నమస్కారం. తిరుమల లడ్డు వివాదంలో మరొక పరిణామం జరిగింది. నిన్ననే సుప్రీంకోర్టు దీనికి వేరే సిట్టు ఏర్పాటు చేస్తానని తీర్పు ఇచ్చింది. ఎందుకంటే మన కేంద్ర ప్రభుత్వానికి ఆదేశాలు ఇచ్చింది. కేంద్ర ప్రభుత్వం సిబిఐ నుంచి ఇద్దరు, అట్లాగే ఇటు పక్కన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇద్దరు, అట్లాగే FSSAI ఈ ఆహార భద్రతా ప్రమాణాలు నిర్ణయించే సంస్థకి నుంచి ఒక్కరు, ఐదుగురు సభ్యులతోని ఏర్పాటు చేయమని ఇచ్చింది. అది వరకు చెప్పాలంటే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి చుక్కెదురు లాంటిదే. అంటే వాళ్ళు సిట్టు వేశారు, ఆ సిట్టు రద్దయింది. మరొకటి ఏమిటంటే AR డైరీ, ఇప్పుడు వివాదంలో కీలకంగా మారిన తమిళనాడుకు చెందిన AR డైరీ, దాని గతంలో నెయ్యి సప్లైకి టెండర్లు పొందింది, టెండర్లో విజయం సాధించింది. ఆ తర్వాత జూలై నుంచి అది సప్లై మొదలుపెట్టింది. దాని మీద వివాదం చెలరేగింది. అక్కడ ఆ సంస్థ నాణ్యత ప్రమాణాలు లోపించడం వల్ల దాని ట్యాంకర్లు వెనక్కి పంపామని, వాడారా వాడలేదా, లడ్డూలో కలిసిందా లేదా, ఇదంతా వివాదం జరుగుతుంది. ఈ దశలో కేంద్ర ప్రభుత్వం అంటే మనకి ఆహార భద్రత మండలి ఏదైతుందో అది AR డైరీకి నోటీసులు పంపింది. ఆ నోటీసుల మీద మనకు మద్రాస్ హైకోర్టు ఒకటి ఉంది, దాంతోపాటు మధురై హైకోర్టు బెంచ్ ఒకటి ఉంది. అంటే మద్రాస్ హైకోర్టు కిందనే మనకు బెంచ్ కూడా ఒకటి మధురైలో ఉంది. అంటే మనకు గతంలో మహారాష్ట్రలో ఎట్లా రెండు బెంచీలు ఉన్నాయో, అట్లాగే ఉత్తరప్రదేశ్లో రెండు బెంచీలు, అలహాబాద్ బెంచి ఎట్లా ఉందో మధురైలో కూడా ఒక బెంచి ఉంది తమిళనాడు మద్రాసుకు హైకోర్టుకు సంబంధించి. ఆ బెంచ్ ముందు వారు AR డైరీ వాళ్ళు ఒక పిటిషన్ వేశారు. ఏమనంటే, మాకు నోటీస్ పంపారు ఏది కేంద్ర ప్రభుత్వ ఆహార భద్రత సంస్థ, అందులో ఎలాంటి కారణాలు పేర్కోకుండా అకారణంగా మీ లైసెన్స్ ఎందుకు రద్దు చేయాలో తెలపండి అని చెప్పి నోటీస్ పంపారు. అసలు ఇది కారణాలు ఉంటే కదా తెలిపేది మేమని చెప్పి వారు మన మధురై హైకోర్టు బెంచ్ ముందు విన్నవించుకున్నారు. దానికి స్పష్టంగా అదే విషయాన్ని ప్రకటిస్తూ మధురై బెంచి ఏం తీర్పిచ్చిందంటే కేంద్ర ప్రభుత్వం నోటీసులు ఇచ్చింది. ఏమని, ఈ నోటీసులు రద్దు చేస్తున్నాం, మీరు AR డైరీకి పంపిన నోటీసులో ఎలాంటి కారణం చూపించలేదు కనుక, అట్లాగే మీరు ఏదైతే గుజరాత్ మన డైరీ ప్రమాణాలు నిర్ణయించే సంస్థ ఉందో దానికి పంపించి రిపోర్ట్ తెప్పించుకున్నారు. అందులో వచ్చిన రిపోర్టుకు చెన్నై కింగ్స్ ల్యాబొరేటరీ, ఇది కూడా కేంద్ర ప్రభుత్వ సంస్థే, మరి గుజరాత్లో ఉన్న కేంద్ర ప్రభుత్వ సంస్థనేమో కల్తీ జరిగిందంటుంది, వెజిటబుల్ ఆయిల్స్ అవన్నీ కలిసినాయని, ఇటుపక్క చెన్నై కింగ్స్ సంస్థ కలవలేదంటుంది AR డైరీ వాళ్ళు చూపించుకున్న దానిలో. మరి రెండిట్లు ఏది నిజం? కనుక కేంద్ర ప్రభుత్వానికి విధానం అంటూ ఉండాలి కదా. మరి ఆ నిజాలు నిగ్గుదేర్చకుండా మీరు అకారణంగా నోటీసులు ఇస్తే ఎట్లా ఉంటుందని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఈ వాళ్ళు ఇచ్చిన మొదటి నోటీసులను క్యాన్సిల్ చేస్తూ మళ్ళీ రెండో నోటీసు పంపండి, దాంట్లో సహేతుకమైన కారణాలు ఏముంటే పేర్కొనండి, పేర్కొని ఆ కారణాలకు వీళ్ళు జవాబు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అది కూడా 14 రోజులు మీ నోటీస్ అందిన తర్వాత 14 రోజులు టైం ఉంది వీళ్ళకు, అప్పుడు మాత్రమే సరైన న్యాయం జరుగుతుంది. కానీ ఆదరాబాదరగా మీరు గుజరాత్ రిపోర్ట్ని ఆసరా చేసుకొని మీరు నోటీసులు ఇష్యూ చేయడం, ఆ నోటీసుల్లో కూడా గుజరాత్ రిపోర్ట్ గురించి ఉటంకించలేదు. సరైన కారణాలు పేర్కొనకుండా మీరు దీని మీద చర్య తీసుకోకపోతే ఎట్లా సాధ్యమవుతుంది? జవాబు చెప్పుకోవడానికి కూడా నీ మీద చేసిన ఆరోపణ ఏమిటి అని ఆరోపణ లేకుండా జవాబు ఎట్లా ఇస్తారు? కనుక స్పష్టమైన ఆరోపణలు ఆధారాలతో మీరు అది నోటీస్ ఇవ్వండి, అప్పుడు ఆధారాలతో వీళ్ళు రిప్లై కూడా ఇస్తారు అని మధురై హైకోర్టు స్పష్టంగా ఈ తీర్పులో పేర్కొన్నది. కనుక ఇప్పుడు కోర్టు వేసిన బాలు కేంద్ర ప్రభుత్వం కోర్టులో ఉంది. అంటే కేంద్ర ప్రభుత్వం ఏం చేయాలంటే ఇప్పుడు మళ్ళీ ఆ నోటీసులు క్యాన్సిల్ అయిన నోటీసులు తీసేసి మళ్ళీ ఏఆర్ డైరీకి కొత్తగా నోటీసులు పంపాలి. ఇప్పుడు ఏఆర్ డైరీ వరకు చెప్పాలంటే పాక్షికంగా ఈ విషయంలో నోటీసులు రద్దు కావడంలో విజయం సాధించినట్టు లెక్క. తర్వాత కల్తీ లేదు, కల్తీ మేము చేయలేదు నిరూపించుకోవాల్సిన బాధ్యత ఏఆర్ డైరీ మీదే ఉంటుంది. కానీ కల్తీ జరిగింది అని నిరూపించుకోవాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంటుంది అంటే ప్రాసిక్యూషన్ మీద, అంటే ఎవరైతే కేసు వేస్తున్నారో వాళ్ళ మీద ఉంటుంది. కనుక ఏఆర్ డైరీ నెయ్యిలో కల్తీ ఉందా లేదా నిర్ణయించడానికి ఏఆర్ డైరీ తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. కల్తీ కలిసిందని నిరూపించాల్సిన బాధ్యత మన భారత న్యాయ చట్టాల ప్రకారం ఎవరైతే కేసు వేస్తున్నారో వాళ్ళ మీద ఉంది. కేసు ఎవరు వేస్తున్నారు? కేంద్ర ప్రభుత్వం వేస్తుంది. కేంద్ర ప్రభుత్వమే దీన్ని నిరూపించాలి. ఏఆర్ డైరీ నెయ్యిలో కల్తీ జరిగింది అని, అసలు ఏఆర్ డైరీ ఫ్రాడ్ అని, ఏఆర్ డైరీలో ఏం జరిగిందో మొత్తం విప్పి వాళ్ళు ప్రాసిక్యూషన్ ద్వారా కోర్టుల్లో సబ్మిట్ చేస్తే అప్పుడు నిజంగానే తేలితే ఏఆర్ డైరీకి శిక్ష పడుతుంది. లేదు తేలలేదు అనుకోండి, కేంద్ర ప్రభుత్వం మీద ఏఆర్ డైరీ వాళ్ళు పరువు నష్టం దావా వేయడానికి కూడా వీలుంటుంది. ఒక న్యాయవాదిగా చెప్తున్నాను, ఇది వట్టి ఆషామాషి వ్యవహారం కాదు. ఒక డైరీ సంస్థ మీద ఆరోపణలు వట్టిగానే బట్టగాల్చి మీద ఇచ్చినట్టు చేస్తే లాభం లేదు. కనుక ఇప్పుడు మధురై హైకోర్టు బెంచ్ ఏదైతుందో అది నోటీసులు పంపడం సక్రమం, పంపారు. దానికి జవాబు చెప్పుకోవాల్సిన బాధ్యత లీగల్గా కేంద్ర ప్రభుత్వం మీద ఉన్నది. అందుకనే ఇప్పుడు ఆరోపణలు చేసేటప్పుడు రాజకీయ నాయకులు కానీ, లేకుంటే ప్రభుత్వాలు కానీ, లేకపోతే కేసు పెట్టేటప్పుడు ఎవరైనా సరే సరైన ఆధారాలతో పెడితే నిలుస్తుంది. కానీ ఆధారాలు లేకుండా చేస్తే ఇట్లానే మధ్యన చుక్కెదురవుతుందని మనకు అర్థమవుతుంది. న్యాయ పరిజ్ఞానం తెలుసుకొని కోర్టులు ఎప్పుడు న్యాయ పరిజ్ఞానం వైపు జ్ఞానం వైపు పోతుంటాయి కనుక ఇటు పక్కన కేసులు వేసే వాళ్ళు కూడా ఇది తెలుసుకుంటే మంచిది. లేకపోతే ఇట్లా అర్ధాంతరంగా చుక్కెదురయ్యే అవకాశం ఉందని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.